Hi friends, welcome to our channel Unstoppable Achivements. ఈరోజు నేను anganwadi teachers కి ఉపయోగపడే మరికి వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే వేరే ఊర్లో కానీ వేరే సెంటర్లో కానీ నమోదైన గర్భిణి కానీ బాలింత కానీ పిల్లలు కానీ మన ఊరికి వచ్చినప్పుడు AWC migration option ఉపయోగించి ఎలా నమోదు చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వివరిస్తాను. అందుకోసం ముందుగా poshan_tracker home పేజ్లోని కుడివైపున కిందనున్న మోర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ AWC migration అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మరలా క్రిందనున్న AWC migration అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. సెలెక్ట్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు ఇక్కడ బాక్స్లో బెనిఫిషరీ యొక్క పది అంకెల మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేశాక కిందనున్న సెర్చ్ బటన్ నొక్కాలండి. నొక్కితే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. మరియు మనం ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందండి. ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడున్న నాలుగు బాక్సుల్లో ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేసిన తర్వాత కిందనున్న వెరిఫై అనే బటన్ నొక్కాలండి. ఇప్పుడు నాలుగు అంకెల ఓటీపీ ఎంటర్ చేసి కింద వెరిఫై అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ పేజ్లో మనకి బెనిఫిషరీ యొక్క పేరు కనబడుతుంది, ఆధార్ లాస్ట్ నాలుగు డిజిట్ల నెంబర్లు కనబడతాయి, ఫోన్ నెంబర్ కనబడుతుందండి. ఒకవేళ కనుక పేరు కనబడలేదంటే ఎక్కడైతే ఆ బెనిఫిషరీ నమోదు చేసుకుందో అక్కడ ఆధార్ వెరిఫై చేయలేనట్లు లెక్కండి. మీరు ఆ యొక్క సెంటర్ యొక్క టీచర్ గారికి ఫోన్ చేసి ఆధార్ వెరిఫై చేయించుకోమని చెప్పండి. అప్పుడు మాత్రమే మైగ్రేటింగ్ అవుతుందండి. ఈ పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది. ఆధార్ వెరిఫై చేయకపోతే పేజ్ ఎలా ఓపెన్ అవ్వదండి. ఇప్పుడు ఫోన్ నెంబర్ పక్కనున్న వెరిఫై అండ్ మైగ్రేట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలండి. వెరిఫై అండ్ మైగ్రేట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత బెనిఫిషరీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందండి. అప్పుడు మనం ఆ ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై అనే బటన్ క్లిక్ చేస్తే పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మనం ఈ గ్రీన్ కలర్ బాక్స్లో బెనిఫిషరీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కిందనున్న సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే A W C migration request submitted successful అని వస్తుందండి. ఈ మైగ్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి పన్నెండు గంటల సమయం పడుతుందండి. పన్నెండు గంటల తర్వాత మాత్రమే ఈ పేరు మీ బెనిఫిషరీ లిస్ట్లో కనబడుతుందండి. ఎడమవైపున ఉన్న గ్రీన్ కలర్ రెండు బాక్సులు ఉన్నాయి కదండి, ఎడమవైపు నుంచి ఉన్న బాక్స్ వచ్చి ఏ సెంటర్ నుంచి అయితే వస్తుందో సెంటర్ డీటెయిల్స్ అండి. కుడివైపు నుంచి ఉన్నది మన సెంటర్ డీటెయిల్స్ అండి. ఇప్పుడు కిందనున్న గో బ్యాక్ టు సెలెక్ట్ చేస్తే స్టేటస్ వచ్చి ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తుందండి. పన్నెండు గంటల తర్వాత మాత్రమే ఇలా సక్సెస్ఫుల్లీ మైగ్రేటెడ్ అని చూపిస్తుందండి. సో ఈ విధంగా మీరు స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మైగ్రేటింగ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.